నమస్తే, welcome to our channel. తాజాగా సీఎం జగన్పై జరిగినటువంటి గులకరాయి దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనం రేపిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే అందులో భాగంగానే కొంతమంది అధికారులపై election commission వేటు కూడా వేసింది. అయితే తాజాగా ఇదే విషయంపై కాంగ్రెస్కు చెందినటువంటి ఒక లాయర్ విజయవాడ కోర్టులో పిటిషన్ అయితే వేశారు. అయితే cm jagan ఎన్నికల సమయంలో సానుభూతి కోసం ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని, సో ఇలాంటి ప్రయత్నాలు నిలువరించాలి అని చెప్పి జగన్ మీద కావచ్చు, అలాగే సజ్జల, అలాగే కొడాలి నాని, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాసే కాకుండా ఇతర వైసీపీ నాయకులపైన కూడా ఆయన ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మరి వీళ్ళందరినీ కూడా రేపు రాబోయే 10వ తారీఖున కోర్టుకు హాజరు కావాల్సిందిగా విజయవాడ కోర్టు అయితే తెలిపింది. మరి ఈ నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది అనేది ఉత్కంఠనైతే రేపుతోంది. మరి దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో గత ఎన్నికల్లో కోడికత్తి కేసు, బాబాయ్ హత్య కేసు ఈ రెండు ఫలించినంత ఫలితం ఈసారి గులకరాయికి రానట్టే కనిపిస్తోంది. మరి ఈసారి ఇది బెడిసి కొట్టినట్టుగా కూడా కనిపిస్తోంది. సో ఈ కేసుతో మరి రేపు 10వ తారీఖు కోర్టుకు రావాల్సిందిగా మరి కోర్టు అయితే ఆర్డర్ పాస్ చేసింది. సో ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు ఎవరైనా కూడా రాజకీయ పార్టీలు తాము చేసిన అభివృద్ధి మీద లేకపోతే తాము చేసే అభివృద్ధి చేయదలుచుకున్న అభివృద్ధి ప్రణాళికతో ఎవరైనా ఎలక్షన్లకు వెళ్తారమ్మా. అదేంటో విచిత్రంగా ysrcp ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేవలం సానుభూతి మీదే ఆధారపడి అధికారంలో రావాలనేది ఒక మార్గంగా ఎంచుకున్నాడు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మార్గం ఎంచుకుంటారు. అలాగే ఈయన ఈ ఎంచుకున్న మార్గం కూడా అదృష్టవశాత్తు కిందసారి బ్రహ్మాండంగా క్లిక్ అయింది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య యాక్చువల్గా అది ఒక నేరం, కానీ ఆ నేరం ఈయనకు ఒక ప్రయోజనంగా మారింది. ఎన్నికల్లో ముఖ్యమంత్రి కావటానికి చాలా ఈజీ వే, ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా, ఒక మెట్టులాగా అవకాశంగా మలుచుకున్నాడు ఆయన. అదే chandrababu నాయుడు గారు చెబుతాడు కదా, సమస్యల్ని అవకాశాలుగా మలుచుకుని మనం ముందుకు వెళ్ళిపోవాలి అని. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కడ నేరం జరిగినా ఎక్కడ ఘోరం జరిగినా అది ఈ పార్టీ వాళ్ళకి సానుభూతి వచ్చేలాగా చేస్తారు. తెనాలిలో గీతాంజలి అనే అమ్మాయి మరణం కూడా అలా ప్రయత్నించారు. ఎప్పుడు ఎక్కడ శవం తేలినా వీళ్ళు ముందు దూసుకెళ్ళిపోతారు, అందులో మనకేదన్నా రాజకీయ కోణం దొరుకుతుందా అని ప్రయత్నిస్తారు. వీలైతే దాన్ని కంటిన్యూ చేస్తారు. ఒకవేళ దాని మీద అంత ప్రయోజనం దొరికే లాభం కనపడలేదనుకోండి, ఆ శవాన్ని అక్కడ పడేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు. మళ్ళీ చూస్తూ ఉంటారు చౌరస్తా మీద నుంచుని నాలుగు వైపులకి ఎక్కడ ఏదన్నా నేరం ఘోరం జరిగితే అది మనం ఏమన్నా మనకు ఉపయోగించుకోగలుగుతామని. ఇప్పుడు ఆమె డాక్టర్ సునీతారెడ్డి గారు కూడా అదే చెప్పింది కదా, నా తండ్రి దారుణ హత్యని నువ్వు ఒక అవకాశంగా ప్రయోజనంగా మార్చుకుని ముఖ్యమంత్రి పదవికి ఎక్కటానికి ఉపయోగించుకుని మళ్ళీ అదే పదవితో ఆ హత్యని ముందుకు వెళ్ళనివ్వకుండా, న్యాయం జరగకుండా, నా తండ్రి ఆత్మశాంతి కలగకుండా అడ్డం పడుతున్నామని చెప్పింది. అట్లాగే అప్పుడు అది సాలదేమన్న కోడికత్తి కేసు, అతను ఆ శ్రీనివాస్ కూడా అదే చెప్పాడు, ఒక సానుభూతి కోసం నేను ఈ దాడి చేశాను, ఆ కత్తికి 2 సార్లు స్టెరిలైజ్ చేయించానని. ఇప్పుడు ఎవరన్నా దాడి చేసేవాడు కత్తులకి స్టెరిలైజ్ చేస్తారా? ఏ కత్తి దొరికితే ఆ కత్తితో పొడుస్తారు, నరుకుతారు. ఇప్పుడు వీళ్ళు కదిరి నుంచి తెప్పించారు గొడ్డలి వివేకానంద రెడ్డి గారి హత్య కోసం, దాన్ని వాళ్ళు స్టెరిలైజ్ చేశారా? ఎందుకు చేయలే? వాళ్ళు చంపటమే వాళ్ళ జేయం, అంతేగాని ఆయనకేమి సేఫ్టీగా ఉండే ఇంజరీస్ చేయాలని కాదు కదా. మనిషిని తల పగలగొట్టేసి మెదడు బయటకు వచ్చి అయినా చచ్చిపోవాలి రక్తం కక్కుకుని, అట్లా వాళ్ళు స్టెరిలైజ్ చేయలే. కానీ వైజాగ్లో సీను స్టెరిలైజ్ చేశాడు కత్తి 2 సార్లు. అందుకని ఆయన ధైర్యంగా అక్కడ ట్రీట్మెంట్ కూడా తీసుకోకుండా, అసలు మామూలుగా ఎవరికైనా అనుమానం ఏమొస్తుందంటే అది ఏదన్నా తుప్పట్టిన కత్తి ఏమో సెప్టిక్ అవుతుందని, లేకపోతే నేను ఇంత పెద్ద రాజకీయ నాయకుడిని నా మీద దాడి చేశారంటే దాని మీద పాయిజనస్ కవర్ అంటే విషం పూసి కూడా ఇది అటాక్ చేస్తే, చిన్న కత్తితో కూడా విషం పూసి కనుక చేస్తే ప్రమాదం జరగవచ్చు. కానీ ఆయన అదంతా పట్టించుకోకుండా నాకు ఇక్కడ పోలీసుల వ్యవస్థ మీద నమ్మకం లేదు, వైద్య వ్యవస్థ మీద నమ్మకం లేదు అని హైదరాబాద్ రాక వచ్చాడు. హైదరాబాద్లో చేయించుకున్నాడు. దానికి మొన్న అప్పుడు ఎంత పబ్లిసిటీ ఇచ్చారో అట్లాంటి పబ్లిసిటీ దానికి కూడా ఇచ్చారు. మొన్న మీరు అన్నట్టు గులకరాయికి ఏం తక్కువ పబ్లిసిటీ అవలా. ఆయనకి గులకరాయి తగిలినట్టుగా నటించడం, రెండోది కిందకి వెళ్ళిపోయి ఆ బస్సులో ట్రీట్మెంట్ చేసుకునేది అన్ని వీడియోలకు కనపడేలాగా ఫోకస్ లైట్లు వేసి, తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ 1 గంటకి మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఒక 15-20 మంది డాక్టర్స్ బృందం ఉండి వాళ్ళు అది అంతకీ వేసింది ఏంటంటే బ్యాండెయిడ్ అని ఇక్కడ పట్టీలు దొరుకుతాయి కదా మెడికల్ స్టోర్సుల్లో, రూపాయి పెడితే ఆ పట్టీ ఇస్తారు, అది వేశారు. తీరా వేసిన తర్వాత ఆ పట్టీ పెద్ద పబ్లిసిటీగా రావట్లేదని దానికి తెల్లటి పట్టి ఇంకా పెద్దది పెట్టారు. పెట్టి అంటే ఏంటంటే నా మీద దాడి జరిగింది అనేది ఆయన బహిరంగ సభల్లో మాట్లాడేటప్పుడల్లా పట్టి పెట్టుకున్నాడు. అయితే వాళ్ళ సొంత చెల్లెలు సునీతారెడ్డి గారు కూడా డాక్టర్, ఫేమస్ డాక్టర్ కదా, ఆమె అన్నయ్య నీకు జరిగింది చాలా చిన్న గాయం, దానికి ఇంత పెద్ద పట్టి వేసుకు తిరిగితే ఇన్ఫెక్షన్ వస్తుంది, మళ్ళీ లేనిపోయిన కాంప్లికేషను, ఇది గాలికి వదిలేస్తే అదే తగ్గిపోద్ది అని చెప్పింది. బహుశా మరి ఆయన ఆమె మీద ఉన్న అభిమానం, అంటే ఆమె చెప్పింది మంచి ఉద్దేశంతో చెప్పింది కదా. ఇప్పుడు యాజ్ ఏ డాక్టర్గా చెప్పింది కానీ నిన్నేం హత్య చేయాలని చెప్పలేదుగా. ఆయన కూడా ఆలోచించుకుని ఉంటాడు, డాక్టర్లు కూడా అడిగి ఉంటాడు, అవునండి ఎక్కువ రోజులు కనుక దాన్ని గాలి తగలకుండా ఉంచితే ఇన్ఫెక్షన్ రావచ్చు అని చెప్పినట్టున్నారు. ఆ మర్నాటికి తీసేశాడు, అసలు ఆ గాయం కనపడలేదు, ఏం లేదు, చక్కగా ఉంది. ఇట్లా సానుభూతి కోసం ప్రయత్నించడం అనేది ఆయనకి ఒక అలవాటుగా మారింది, ఒక ఛాన్స్ ఈజీ. ఇప్పుడు అదే డెవలప్మెంట్ చేసి చూపించాలంటే 5 సంవత్సరాల్లో బాగా డెవలప్మెంట్ చేయాలి, ప్రజలకు అన్నీ అందుబాటులోకి తీసుకురావాలి. అసలు వీటి మీదకి దృష్టి వెళ్లకుండా మేనిఫెస్టో కూడా నిన్న 2 పేజీలు ఏం లేదు అందులో. గతంలో ఏది చెప్పాడో నవరత్నాలు ప్లస్ అని, కారు మోడల్స్ వస్తూ ఉంటాయి, పలానా మోడలు ప్లస్ అని, అట్ట ఒక ఫోన్లు కూడా ఇట్లా ఈ లేటెస్ట్ మోడల్ అన్నట్టు పలానా దానికి ప్లస్, ఇది లేటెస్ట్ టెక్నాలజీ ఇది, అట్లా పెట్టేశాడు.
ఫోన్లు కూడా.
పెడితే అది జనాలకి ఏమీ ఎక్కలా.
అప్పుడుదే నువ్వు నవరత్నాలే నవమోసాలైన ఇక నవమాసాలైనట్టు అయింది. ఇక ఇప్పుడు ఈ ప్లస్ ఉంటే వచ్చేది ఇంకా కొంచెం ఘాటుగా ఉంటుంది.
సార్, అయితే మీరు చెప్తున్నట్టు ఇప్పటికే ఆయన మీద ఉన్నటువంటి మనీ లాండరింగ్ కేసులే 12 సంవత్సరాల నుంచి ఇప్పటికే ఒక కొలిక్కి రాలేదు. సో ఇప్పుడు ఈ విజయవాడ కోర్టు ఇచ్చే ఆదేశం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు అంగీకరించి కోర్టుకు హాజరయ్యే ఛాన్స్ ఉంటుందంటారా? అసలు ఈ కేసు నిలబడే అవకాశం ఉంటుందంట?
నిలబడేదమ్మా. కేసు టేకప్ చేశారు, నోటీసులు ఇచ్చారు వీళ్ళకి. నోటీసులు ఇచ్చి హాజరవ్వమన్నారు. హాజరు అవ్వకుండా వాళ్ళు ఈ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి బిజీగా ఉండమంటారు. వాళ్ళు ఎవరు ఎవరికి వేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద sajjala ramakrishna reddy, కొడాలి నాని, పేరు నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ పక్కనే ఉన్నాడు. ఆయన కొట్టి ఈయన కూడా కొట్టేసి, మళ్ళీ ఆయన కొట్టేసి విష్ణు చక్రం లాగా వచ్చి మళ్ళీ సీఎం గారు కాలుకు కొట్టింది. అవి విష్ణు చక్రాలు అయితే ఎమ్మడబడతాయి, కానీ రాళ్లకు కూడా అంత విష్ణు చక్రం మాయట్ట వచ్చిందో మరి మనకు తెలియదు. ఇదన్నీ కొత్త కొత్త విషయాలు. అతను బైపూడి నాగేశ్వరరావు అని ఈయన కాంగ్రెస్ పార్టీకి చెందిన లాయర్, విజయవాడ కోర్టులో కేసు వేశాడు. వీళ్ళు సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని వీళ్ళందరూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి హత్యా ప్రయత్నం అని కూడా చెప్పాడు sajjala ramakrishna reddy గారు. అంటే ఒక చిన్న ప్రయత్న గులకరాయి తగిలిన దాన్ని అందులోనూ ఆయనే చీఫ్ మినిస్టర్గా ఉండి ఆయనే పోలీసు వ్యవస్థ అంతా ఆయన చేతిలో ఉంది, ఎవరు చేయగలుగుతాడు? అయినా గులకరాయితో హత్య చేసిన పరిస్థితి అందులో అది ఒక 200 గజాల నుంచి దూరం నుంచి వచ్చిందని చెబుతున్నారు. ఇప్పుడు ఏదన్నా విష్ణు చక్రం లాంటిదంటే చాలా పవర్ఫుల్గా కొన్ని వేల కిలోమీటర్లైనా వెళ్తుంది. ఈ గులకరాయి ఇసిరేది ఎంత బలం ఉంటుంది, వెయిట్, దాన్ని అక్కడికి వెళ్ళేటట్టు దాని పవర్ అయిపోతుంది. వీళ్ళందరూ దీన్ని బాగా మ్యాగ్నిఫై చేసి చూపించి ఎన్నికల్లో లబ్ధి పొందటం కోసం ప్రయత్నించారని వేశాడు. ఒక రకంగా ఇది ఎన్నికల నేరం కింద కూడా తీసుకోవచ్చు. ఒకవేళ కనుక ఇది ఇట్లాంటిది ప్రూవ్ అయింది అనుకోండి, ఎన్నికల్లో లబ్ధి పొందినా కూడా దాన్ని ఆసరాగా చేసుకుని ఇన్ని బహిరంగ సభల్లో మాట్లాడుతున్నాడు, తర్వాత టీవీల్లో వాటిల్లో బాగా జరుగుతుంది కదా. ఇప్పుడు ఎవరైనా కూడా మన భారతీయ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎవరికన్నా చిన్న దెబ్బ తగిలితే మనందరం కూడా అయ్యో అనుకుంటాం. గబాలినప్పుడు రోడ్డు యాక్సిడెంట్ జరిగితే కూడా మన స్కూటర్ ఆపేసి మనం పరిగెత్తాం, ఏదన్నా చేయగలుగుతామా అని. అట్లాగే 101కి ఫోన్ చేస్తాం ఇవన్నీ. ఇప్పుడు అట్టగా ఆయన అట్లా పట్టి వేసి తిరిగితే ప్రజల్లో ఏమనిపిస్తుంది, అమ్మో ఈయన్ని అప్పుడేమో కత్తి పెట్టి పడవబోయారు అక్కడ ఎయిర్పోర్ట్లో, ఇక్కడ విజయవాడలోనేమో ఏదో గ్రనైట్ స్టోన్తో అటాక్ చేసి ఉంటారు అనుకుంటారు కదా. ఇలా సానుభూతి మీద ఆధారపడి లబ్ధి పొందటం అనేది ఈయనకి బాగా అలవాటు కిందకు వచ్చింది పార్టీకి కూడా. ఇది ఈజీ జనాలను మభ్యపెట్టమని. అందుకే ఈ నాగేశ్వరరావు గారు అనే వ్యక్తి ఈ కేసు వేశాడు. కేసు అయితే టేకప్ చేశారు, మా ప్రైమా ఫేసి అఫెన్స్ను గుర్తించింది కేసు, ప్రాధాన్యతను గుర్తించింది, అందులో ఉండే వాస్తవాన్ని. ఈ నెల 10కి వేశారు కాబట్టి మరి వీళ్ళు 13వ తారీఖున మేము ఎన్నికలు ఉన్నాయి అనే బిజీగా. ఇప్పుడు గతంలో కూడా ఆయన ఇక్కడ సిబిఐ కేసుకు రాకుండా చెప్పిన కారణం ఏంటి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నాకు రోజు అనేక ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, సమావేశాలు, సభలు, అనేక మంది ప్రముఖులతో ఇంటర్వ్యూలు ఇవన్నీ నాకు ఉంటాయి. నేను ఇక్కడికి రావాలంటే ఒక 60 లక్షలు ఖర్చు అవుతుంది రోజుకి, నా సెక్యూరిటీ ఇదంతా, కాబట్టి నాకు మినహాయింపు ఇవ్వమని అడిగాడు కదా. అట్లాగే ఇప్పుడు కూడా నేను ముఖ్యమంత్రిని, ఎన్నికల నిర్వహణలో బాగా బిజీగా ఉన్నాను. నా పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా నా మీద కొన్ని బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి నేను రాలేకపోవచ్చని చెప్పొచ్చు. అందులో ఇప్పటికే నా మీద ఇక్కడ అటాక్ కూడా అయింది. మీ కోర్టుకు వచ్చినప్పుడు కూడా సెక్యూరిటీ ఏదైనా వైఫల్యం చెందితే నా ప్రాణానికి హాని ఉందని చెప్పొచ్చు కదా. మొన్న మీ కేసే నా మీద హత్యా ప్రయత్నం మీద జరిగినది ఈ కేసు కాబట్టి సంబంధించింది, నాకు సెక్యూరిటీ పరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంతలోకి ఎలక్షన్లు అయిపోతాయి, గెలుపోవటమో తేలిపోద్ది. ఇక ఆ తర్వాత కేసు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి.
Thank you.
Govardhana, మన వీక్షకులు కూడా నమస్కారం.